వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు. వివరాల్లోకి వెళ్తే, విజయవాడలో మళ్లీ వర్షం కురుస్తుండటంతో వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు మూడు గంటల పాటు విజయవాడ నగరంలోని Bhavanipuram, Sitara centre, Chittinagar, mango market, Singh Nagar ప్రాంతాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు పర్యటించారు. ముఖ్యమంత్రి ప్రోక్లైన్ ఎక్కి పర్యటిస్తూ మారుమూల ముంపు ప్రాంతాలను పరిశీలించి ప్రజలతో కలిసి మాట్లాడారు.
ఇక్కడే ఉన్నా, ఎక్కడికి పోలేదు. నేను ఇక్కడనే ఉండి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా అప్రమత్తం చేశాను. కానీ ఆ గండిలు పూడ్చడానికి నాకు ఐదారు రోజులు పట్టింది. ఈరోజు ఉదయానికి ఆ గండి పూడ్చాం. ఇప్పుడు ఆ నీళ్లు అక్కడి నుంచి రావు. కానీ ఇక్కడుండే నీళ్లు ఈరోజు దురదృష్టం మళ్ళీ వర్షం పడింది. ఈ నీళ్లన్నీ వెళ్ళిపోతాయనుకునే సమయంలో తెల్లవారే కొందికి ఒకటి పాయింట్ ఆరు టీఎంసీ నీళ్లు ఇక్కడ ఉన్నాయి. సముద్రం మారిగా, ఒక జలాశయం మారిగా పాయింట్ ఆరు నీళ్లు వెళ్ళిపోయినాయి. కిందన సరిగా కూడా ఈ డ్రైన్ కిందనైతే కొన్ని దిక్కల నీళ్లు పోకుండా అడ్డంకులు ఉన్నాయి. కొంతమంది ఇండ్లు కట్టేశారు, కొంతమంది వాళ్ళ ఇష్ట ప్రకారం కబ్జాలు చేసి అమ్మేసుకున్నారు. ఇవన్నీ చేసి ఇది ఒక శాపంగా మారింది. కొండే ప్రజాప్రతినిధులు కూడా ఐదు సంవత్సరాల్లో కడాన ఈ బుడమేరు పక్కన గండుంటే, గట్టుంటే ఆ మట్టి కూడా తీసుకుపోయి అమ్మేసుకున్నారు.